జనగామ జిల్లా చిల్పూరు మండలం శ్రీపతిపల్లిలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి సర్పంచ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఫైర్ అయ్యారు. పవర్ ఎక్కడుంటే అక్కడ పొద్దుతిరుగుడు పువ్వులా తిరిగే వ్యక్తి కడియం శ్రీహరి అని విమర్శించారు.
మట్టి కానీ 3 రోడ్డు కానీ ఈ 2 సంవత్సరాలు వేసిండా? ఎవరికైనా పేదవాళ్ళకి ఎవరికైనా ఇల్లు ఇచ్చిండా? ఈ నీళ్ళ కోసం కృషి చేస్తున్నాడు రమ్మని చెప్పండి. ఇదే సమ్మక్క సారక్క దగ్గర నేను ప్రమాణం చేసి చెప్తా, నేను తీసుకొచ్చినా అని చెప్పి. నువ్వు తీసుకొచ్చినైతే ప్రమాణం చేసి చెప్పు. 104 కోట్లు పెట్టి ఈ ఎత్తైన ప్రాంతాలకు నీళ్లు రాకపోతే ఇక్కడి నుంచి వెళ్ళి ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండిరామారం పోతుంటే మన మనసులన్నీ గోలుతా ఉంటాయి. మా దగ్గర పడ్డ నీళ్ళన్నీ కిందికి పోతుంటాయి, ఆ కింద పడ్డ నీళ్ళన్నీ పైకి పోతుంటే, మా పైపులన్నీ మా పొలాలకి వెళ్ళిపోతుంటే మాకెందుకు నీళ్ళు రావని చెప్పేసి ఖచ్చితంగా కేసీఆర్ సార్ని అడిగి ఆ రోజున మొత్తం 104 కోట్లు పెట్టి తీసుకొచ్చి ఇలా పని చేపిస్తుంటే పనికి అడ్డుపడ్డది కడియం శ్రీహరి. ఇలా వచ్చి శ్రీపతిపల్లికి నేను తెచ్చినా మల్కాపూర్ నేను తెచ్చానంటే అది నోరా మోరియా అని అడుగుతున్నా నేను. ఇలా నేను అడుగుతున్నా, కడియం శ్రీహరి ఏ రోజు మనకి ఎమ్మెల్యేగా ఉన్నాడు మీరు దయచేసి ఆలోచించండి. కడియం శ్రీహరి మోసం తెలియక టికెట్ ఇస్తే ఆయన గులాబీ జెండా కప్పుకుంటేనే శ్రీపతిపల్లి మొత్తం కూడా నీరాజనం పలికింది. అవునా కాదా? చెప్పినావు కేసీఆర్ సార్కి, ఈయన మోసం చేస్తాడు, పొద్దుతిరుగుడు పువ్వులాగా ఎండకు పువ్వు ఎట్లయితే తిరుగుతుందో పవర్ ఎక్కడ ఉంటే అక్కడే తిరుగుతుంటాడు. ఎందుకంటే ముందు ఎన్టీ రామారావుకు మోసం చేసి చంద్రబాబు నాయుడు దగ్గర చేరిండు, చంద్రబాబు నాయుడుకు మోసం చేసి కేసీఆర్ దగ్గర చేరిండు, కేసీఆర్ దగ్గర మోసం చేసి రేవంత్ రెడ్డి దగ్గర చేరిండు. మోసం తన నైజం, మోసం తన హక్కు అనుకుంటాడు, అది కూడా అహంకారంగా చెప్తాడు. ఏ పార్టీలో ఉన్నామని అలా అడిగితే ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలో ఉంటాడు. నేను చెప్తున్నా, నేను గులాబీ జెండాతో గెలిచిన, నీది ఏ పార్టీ అంటే నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకుంటా, చెప్పుకునే దమ్ముంది అందుకు నేను అడుగుతున్నా. కడియం అంటే కమిట్మెంట్ అట. ఏం కమిట్మెంటు? అబద్ధాలు మాట కమిట్మెంటా? అల్లులకు అక్రమంగా భూములు సంపాదించడం కమిట్మెంటా? ఇక్కడ వచ్చిన కాంట్రాక్ట్లన్నీ కూడా అల్లుడికి ఇవ్వడం అనేది కాంట్రాక్ట్ కమిట్మెంటా? ఎక్కడ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి సిగ్గు లజ్జ లేకుండా పార్టీ మారడం అనేది కమిట్మెంటా? మాకు ఆ కమిట్మెంట్ అవసరం లేదు. కానీ ఇలా బెదిరిస్తా ఉన్నాడట. జనగామ ప్రాంతంలో నాకు అవకాశం వస్తే అక్కడ పోయినా కాబట్టి ఇవాళ ఇక్కడ ఓట్ల కోసం మీతో మాటలు చెప్పి మోసం చేసి తిమ్మిని బమ్మి చేసి అహంకారంగా మాట్లాడి రంగులు మార్చే నైజం మాది కాదు. ఈ యొక్క శ్రీపతిపల్లి బిడ్డలు కూడా ప్రతి వాళ్ళు కూడా ట్యాక్స్ కడుతున్నాం. ఏమైనా అబ్బ సొమ్ము కాదు. బ్రష్ మీద, పేస్ట్ మీద, సబ్బు మీద, నూనె మీద, బట్టల మీద, డీజిల్ మీద, పెట్రోల్ మీద, మనం తాగే మందు మీద కూడా మనం ట్యాక్స్ కడతా ఉన్నాం. మనకు రావాల్సిన ఇస్సా మనకు రావాలి, మన హక్కుగా రావాలి, మన భాగం మనకు రావాలి. వాడేడో వీడేడో వచ్చి నీకు ఇయ్యనని చెప్పేసి అంటే ఇవ్వనని చెప్పిన తెలంగాణని ఆంధ్రలో తరిమి కొట్టి తెలంగాణ తెచ్చుకున్నాం. వీడెంత కోన్కిస్కాగాడు ఎందుకు ఇయ్యడు? ఆ శ్రీపతిపల్లి వాళ్ళందరూ కూడా ట్యాక్సీలు కడతలేరా? ఇక్కడున్న పేదవాళ్ళకు ఇల్లు రావాల్సిన అవసరం లేదా? పందికొక్కుల్లాగా కాంగ్రెస్ యొక్క కార్యకర్తలకే ఇచ్చుకుంటారా? బరాబరుగా నిలదీస్తాం. ఏం చేయాలో చేసి అర్హులకు కాకుండా మిగతా వాళ్ళకు అమ్ముకున్నట్లయితే నిలదీసి గల్లా బట్టి ఖచ్చితంగా పేద ప్రజలకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నా.